ఉక్రెయిన్పై యుద్ధంలో రష్యాకు సహకరిస్తున్న ఉత్తర కొరియా సైన్యానికి గట్టి ఎదురుదెబ్బ తగిలినట్లు తెలుస్తోంది. రష్యా సైనికులతో సమన్వయం కొరవడటం, భాష పరంగా ఇబ్బందులు తలెత్తడం వంటి కారణాలతో మూడు వేల మంది కొరియా సైనికులు తీవ్రంగా గాయపడటం లేదా చనిపోయి ఉండొచ్చని ఉక్రెయిన్ ప్రకటించింది. ఉత్తర కొరియా సైనికులను డ్రోన్లతో వెంటాడి వేటాడి చంపుతున్న దృశ్యాలను విడుదల చేసింది.
ఉక్రెయిన్పై జరుగుతున్న యుద్ధంలో రష్యాకు మద్దతుగా ఉత్తర కొరియా సైన్యం పనిచేస్తుండగా ఈ పోరులో కిమ్ సైనికులు భారీ సంఖ్యలో మరణించడం లేదా తీవ్రంగా గాయపడటమో జరిగిందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. తాజాగా దాన్ని రుజువు చేసేలా ఓ వీడియో సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. అందులో ఉక్రెయిన్ ప్రయోగించిన డ్రోన్లను ఎదుర్కోలేక కిమ్ జవాన్లు పరుగులు పెట్టినట్లుగా ఉంది. ఉక్రెయిన్కు చెందిన స్పెషల్ ఆపరేషన్స్ ఫోర్సెస్ ఈ వీడియోను విడుదల చేసినట్లు తెలుస్తోంది. రష్యాలోని కుర్స్క్ సరిహద్దు ప్రాంతంలో మోహరించిన ఉత్తర కొరియా జవాన్లను ఉక్రెయిన్ బలగాలు కమికేజ్ డ్రోన్లను వేటాడాయి. గత మూడు రోజుల్లో ఈ డ్రోన్లు డెబ్బై ఏడు మంది కొరియన్ సైనికులను చంపేసినట్లు పేర్కొన్నాయి. అయితే దీనిపై రష్యా, ఉత్తర కొరియా ఇంతవరకు స్పందించలేదు. ఉక్రెయిన్ చొరబాటును అరికట్టేందుకు ప్రయత్నిస్తోన్న రష్యా సరిహద్దు ప్రాంతమైన కుర్స్క్ లో భారీ స్థాయిలో సైన్యాన్ని మోహరించింది. ఇందులో భాగంగా మూడు గ్రామాల్లో దాదాపు పదివేల మంది ఉత్తర కొరియా సైనికులు పోరాడుతున్నారు. వీరికి ప్రత్యేక శిక్షణ ఇప్పించిన అనంతరం యుద్ధంలోకి దింపారు. అయినప్పటికీ భాష సమస్య కారణంగా మాస్కో, కొరియన్ సేనల మధ్య సమన్వయం లోపించి ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలుస్తోంది. కొద్ది రోజుల్లోనే ప్రతి పది మంది కిమ్ సైనికుల్లో ఒకరు చనిపోయినట్లు దక్షిణ కొరియా తెలిపింది. యుద్ధంలో పోరాడే శక్తి కిమ్ దళాలకు లేకపోవడం వల్ల ప్రాణనష్టం ఎక్కువగా ఉంటోందని అమెరికా సైతం అభిప్రాయం వ్యక్తం చేసింది. తాజాగా వేల మంది ఉత్తర కొరియా సైనికులు చనిపోయి ఉండడం లేదా గాయపడటమో జరిగిందని జెలెన్స్కీ వెల్లడించడం ఆ అభిప్రాయానికి బలం చేకూర్చింది. ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యా తరపున ఉత్తర కొరియా సైనికులు బరిలోకి దిగాలన్న ఆలోచన పుతిన్ నుంచి వచ్చింది కాదని అమెరికా నిఘా వర్గాలు చెబుతున్నాయి. స్వయంగా కిమ్ జోంగ్ ఉన్ ఈ ప్రతిపాదనను పుతిన్ ముందు ఉంచినట్లు న్యూయార్క్ టైమ్స్ పత్రిక కథనంలో పేర్కొంది. మానవ వనరుల కొరత తీవ్రంగా ఉండటం వల్లే పుతిన్ కూడా కిమ్ ప్రతిపాదనను అంగీకరించినట్లు అమెరికా ఇంటెలిజెన్స్ భావిస్తోంది. దాదాపు పన్నెండు వేల మంది ఉత్తర కొరియా సైనికులను ఇప్పటికే రష్యాకు తరలించినట్లు తెలుస్తోంది. వీరిలో వందల మంది తీవ్రంగా గాయపడ్డారు. దీనికి తోడు వేల కంటైనర్లలో ఆయుధాలు కూడా ప్యాంగాంగ్ నుంచి వెళ్లాయి. రష్యా కోసం ఉత్తర కొరియా ఇప్పటికే ఇరవై వేల షిప్పింగ్ కంటైనర్లలో ఆయుధాలను తరలించినట్లు ఐరాస ప్రతినిధి బృందం నివేదికలో పేర్కొంది. వీటిలో దాదాపు అరవై లక్షల శతఘ్ని గుండ్లు ఉన్నాయి. వంద హాస్వంగ్ లెవెన్ శ్రేణి బాలిస్టిక్ క్షిపణులను రష్యాకు తరలించినట్లు వెల్లడించింది. వీటిలో చాలా వరకు ఇప్పటికే ఉక్రెయిన్ పై ప్రయోగించారని వెల్లడించింది.
ఉత్తర కొరియాలోని దాదాపు రెండు వందల ఆయుధ ఫ్యాక్టరీలు పూర్తి సామర్థ్యంతో ఉత్పత్తిని వేగవంతం చేశాయని వాల్ స్ట్రీట్ జర్నల్ కథనంలో పేర్కొంది. హ్వాసంగ్ లెవెన్ శ్రేణి బాలిస్టిక్ క్షిపణుల తయారీ కేంద్రాల్లో కొత్త పరికరాలు అమర్చి నిర్మాణాలు చేపట్టి ఉత్పత్తిని పెంచినట్లు తెలుస్తోంది. ఈ మొత్తం కార్యక్రమాన్ని అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ స్వయంగా పరిశీలిస్తున్నారు. ఉత్తర కొరియా, రష్యా మధ్య రైళ్ల రాకపోకలు కూడా రికార్డు స్థాయిలో పెరిగాయని వాల్ స్ట్రీట్ కథనంలో పేర్కొంది. గతేడాదితో పోలిస్తే the Tumangang Hasan rail border వద్ద రాకపోకలు మూడు రెట్లు పెరిగాయి.